JKR sir నమస్కారాలండి. నేను జేకేఆర్ సార్ దగ్గరికి వచ్చినప్పుడు నా ఆర్థిక పరిస్థితి బాగోలేదండి, చాలా అగమ్య గోచరంగా ఉందండి. నేను సార్ దగ్గరికి వచ్చినప్పటికి చేతిలో ఒక రూపాయి కూడా లేదండి నాకు. లేకపోయేటప్పటికి సార్ కొన్ని మంత్రాలు కోర్సు ఇచ్చారండి. అవి చెయ్యి, అవి నువ్వు జీవితంలో స్థిరపడటానికి ఏం ఇబ్బంది లేదని చెప్పారండి. కొద్ది రోజులకే నన్ను ఏజెన్సీ వారు పిలిచి ఏజెన్సీ ఇచ్చారండి. అది జేకేఆర్ సార్ పుణ్యం అండి. అది నేను వాళ్ళ ఆర్థిక స్థితి బాగుంది నాకు. జేకేఆర్ సార్కి వేల వేల కృతజ్ఞత అండి.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. పాల్గొన మాసంలో నెల అంతా కూడా అమావాస్య వెళ్ళిన కాడి నుంచి మరలా అమావాస్య వచ్చే వరకు కూడా మీరు అమ్మవారికి కొబ్బరికాయని నైవేద్యంగా పెట్టాలి. మరి గుడికి వెళ్ళి పొద్దున్నే అమ్మవారి దర్శనం చేసుకుని మనసులో మీ కోరికలేంటో అమ్మవారికి చెప్పి కొబ్బరికాయని కొట్టి ఆ రెండు కొబ్బరి చెప్పులు అమ్మవారికి నైవేద్యంగా పెట్టి దాంట్లో ఒక చెప్పును తీసుకుని మీ ఇంట్లో ప్రసాదంగా తీసుకోండి. ఇలా గనక నెల మొత్తము చేసినట్లయితే మీకు ఎటువంటి తీరని కోరికలైనప్పటికీ కూడా అమ్మ యొక్క అనుగ్రహం కలిగి వెంటనే తీరి తీరతాయి అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. ఈ పాల్గొన మాసంలో అంతటి ప్రత్యేకత ఉన్నది కాబట్టి ఈ పాల్గొన మాసం ప్రారంభం నుండి చివరి వరకు కూడా ఈ క్రియను ఎవరైతే నమ్మకంతో ఆచరిస్తారో వారికి ఎటువంటి తీరని కోరికలైనప్పటికీ, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ, మానసిక ఒత్తిళ్లు ఉన్నప్పటికీ, వారు ఏదైతే కావాలని పరితపిస్తూ అది అవ్వకపోతూ ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా ఈ చిన్న క్రియ నెలలో ఆచరించి మీరు మంచి ఫలితాలు పొందగలుగుతారు. నమ్మకం ఉన్నవారు ఆచరించి చూడండి, దాని ఫలితం ఏమిటనేది మీకే అర్థమవుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ bhakthi, మా జేకేఆర్ జెమ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. om నమః శివాయ.